ప్రభాస్తో సినిమా నటించే అవకాశం సోషల్ మీడియా స్టార్ ఇమాన్వీకి దక్కింది. ఆమె ప్రభాస్ నటించబోతున్న చిత్రంలో హీరోయిన్గా అవకాశం దక్కించుకుంది. సోషల్ మీడియా ప్రపంచంలో ఎప్పుడు ఎవరు ఫేమస్ అవుతారో ఊహించలేం. ముఖ్యంగా ఇటీవల కొందరు యువతీ యువకులు డాన్స్ వీడియోలతో చాలా పాపులర్ అవుతున్నారు. అందులో ఈ అమ్మాయి కూడా ఒకరు. డాన్స్ వీడియోస్ చేసి ఇప్పుడు ఏకంగా ఓ స్టార్ హీరోకు జోడిగా నటించే ఛాన్స్ కొట్టేసింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో డాన్సర్లకు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. లేటెస్ట్ సూపర్ హిట్ పాటలకు అదిరిపోయే స్టెప్పులు వేస్తూ నెటిజన్లను ఆకట్టుకుంటున్నారు. దీంతో తక్కువ సమయంలోనే నెట్టింట చాలా ఫేమస్ అవుతున్నారు. అయితే ఇప్పటివరకు నెట్టింట పాపులర్ అయిన చాలామంది అటు వెండితెరపై తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. పైన ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి సైతం ఇప్పుడు అదే జాబితాలోకి వస్తుంది. ఆమెకు డాన్స్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడే డాన్స్ నేర్చుకుంది. ఇక సోషల్ మీడియాలో నిత్యం డాన్స్ వీడియోస్ షేర్ చేస్తూ చాలా పాపులర్ అయ్యింది. దీంతో ఇప్పుడు ఏకంగా ఓ స్టార్ హీరోతో స్క్రీన్ షేర్ చేసుకుంటుంది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? ఇంకెవరు, ప్రభాస్ జోడిగా నటిస్తోన్న ఇమాన్వి. ఈ కాలంలో ఫేమస్ అవ్వడానికి ఎంతో కాలం పట్టేలా అనిపించడం లేదు. ఎందుకంటే వాళ్లలో ఉన్న టాలెంట్ని సోషల్ మీడియా అప్లోడ్ చేస్తే సాల్ ఫేమస్ అయిపోతున్నారు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ప్రస్తుతం చేతినిండా సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. అందులో డైరెక్టర్ హను రాఘవపూడి దర్శకత్వం వహిస్తున్న ప్రాజెక్ట్ ఒకటి. ఇందులో కథానాయికగా ఎంపికైంది ఈ అమ్మాయి. ఢిల్లీలో పుట్టి పెరిగిన ఇమాన్వికి డాన్స్ అంటే చాలా ఇష్టం. అటు ఎంబీఏ చేసి జాబ్ చేస్తూ ఇటు డాన్స్ వీడియోస్ చేస్తూ ఉండేది. ఇక తండ్రి ఇచ్చిన సలహాతో జాబ్ మానేసి సొంతంగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి కొత్త కొత్త స్టెప్పులతో యువతను ఆకట్టుకుంది. ఆమె డాన్స్ వీడియోలకు విపరీతమైన ఫాలోయింగ్ పెరిగింది. ఇమాన్వీకి ఇన్స్టాలో తొమ్మిది లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉన్నాయి. సోషల్ మీడియాలో ఆమె చేసే డాన్స్, పాటకు తగినట్లుగా ఆమె ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ చూసి డైరెక్టర్ హను రాఘవపూడి సైతం ఫిదా అయ్యారు. దీంతో ఆమెకు ఏకంగా ప్రభాస్ సరసన ఛాన్స్ ఇచ్చారు. ప్రస్తుతం ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్
షేర్ చేసుకోండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ అప్డేట్స్ని ఎప్పుడు గమనించండి.